ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో ఆదివాసీ గిరిజనులు అత్యంత నియమనిష్టలతో నిర్వహించే నాగోబా జాతర అట్టహాసంగా ప్రారంభమైంది. మెస్రం వంశీయుల సంప్రదాయ మహాపూజతో ప్రధాన ఘట్టం ఆవిష్కృతమైంది. పుష్యమి అమావాస్య అర్ధరాత్రి గడియలో ఆదివాసీ సంప్రదాయాలకు అనుగుణంగా డోలు, సన్నాయి వాయిస్తూ మెస్రం వంశీయులు నాగోబాకు గంగాజలంతో అభిషేకం చేశారు. అనంతరం మహాహారతిని ఇచ్చారు. ఆదివాసీ పూజారులు భక్తులపై గంగాజలం చల్లి సకల శుభాలు కలగాలని దీవించారు. ప్రభుత్వ ప్రతినిధులుగా Khanapur MLA Vedma Bojju, MLC Dande Vithal, Adilabad collector Rajarshi ప్రత్యేక పూజలు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి భారీ ఎత్తున భక్తులు తరలిరావడంతో కేస్లాపూర్ జనారణ్యంగా మారిపోయింది.
భారతదేశంలో రెండో అతిపెద్ద గిరిజన జాతర నాగోబా జాతర ప్రారంభించడం అయింది. మహాపూజ అయిన తర్వాత దర్శనం కూడా చేయడం జరిగింది, విజయవంతంగా చేయడం జరిగింది. ఇది చాలా పవిత్రమైన జాతర. మన తెలంగాణ రాష్ట్రంతో పాటు చుట్టుపక్కల మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ వివిధ అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు ఈ రోజు నుంచి మళ్ళీ దర్శనం కోసం కూడా వస్తున్నారు. కాబట్టి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు district incharge minister madam Seethakka madam గారు ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
మహాపూజ కార్యక్రమాన్ని విజయవంతంగా ఇప్పుడే మేము పూర్తి చేయడం అనేది జరిగింది. అదేవిధంగా 31 తారీఖు నాడు దర్బార్ కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమానికి ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివారు సీతక్క గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారు, మిగతా విఐపీస్ అందరు కూడా దర్బార్ రోజున రాబోతున్నారు.